ఆస్ట్రేలియా టూర్ కోసం ఇటీవల ప్రకటించిన భారత జట్టులో ఎక్కువ మంది యువ క్రికెటర్లకే చోటు దక్కింది. సీనియర్ల విషయంలో గౌతమ్ గంభీర్ తన ప్లానింగ్ ని ఫాలో అవుతున్నట్లు అర్థమవుతోంది. ఈ క్రమంలో సీనియర్ పేసర్ మహమ్మద్ షమీకి చోటు దక్కలేదు. ఇక ఫ్యూచర్లో కూడా షమీ జాతీయ జట్టులో రీఎంట్రీ ఇవ్వడం కూడా దాదాపు అసాధ్యమే అని కనిపిస్తోంది. షమీని ఎంపిక చేయకపోవడంపై ఏదైనా కారణం ఉందా అని అడిగినప్పుడు అతని ఫిట్నెస్ గురించి అప్డేట్ లేదంటూ చీఫ్ సెలెక్టర్ అగార్కర్ ఆన్సర్ ఇచ్చారు. దీంతో షమీ ఫిట్నెస్ పై అనుమానాలు నెలకొన్నాయి. తాజాగా షమీ మాత్రం దీనికి భిన్నంగా స్పందించాడు. సెలెక్టర్లపై తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు. ఆస్ట్రేలియా పర్యటనకు తనను పరిగణలోకి తీసుకోకపోవడంపై అతడు మండిపడ్డాడు. తాను ఫిట్ గానే ఉన్నానని చెప్పుకొచ్చాడు. అందుకే రంజీ ట్రోఫీలో బెంగాల్ తరపున ఆడేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపాడు. జట్టు ఎంపిక అనేది తన చేతుల్లో లేదని పేర్కొన్నాడు. తనకేమైనా ఫిట్నెస్ సమస్యలు ఉంటే బెంగాల్ తరపున రంజీ క్రికెట్ ఎందుకు ఆడతానని ప్రశ్నించాడు. టీం సెలక్షన్ గురించి మాట్లాడి వివాదం సృష్టించాల్సిన అవసరం లేదని అనుకుంటున్నట్లు చెప్పాడు. రంజీ ట్రోఫీలో 4 రోజుల మ్యాచ్ ఆడగలిగినప్పుడు 50 ఓవర్ల క్రికెట్లలోనూ బరిలోకి దిగగలనని వ్యాఖ్యానించాడు. ఫిట్నెస్ గురించి చెప్పడం, అడగడం, సమాచారం ఇవ్వడం తన బాధ్యత కాదన్న షమి ఎన్సీఏకు వెళ్లి సిద్ధమవడం, మ్యాచ్లు ఆడడమే తన పనిగా చెప్పుకొచ్చాడు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025, ఐపీఎల్, దేశవాళీ క్రికెట్ రెగ్యులర్గా ఆడుతున్నా కూడా నా సెలెక్టర్లు పట్టించుకోలేదన్నాడు. ఈ నెల 19 నుంచి భారత్, ఆస్ట్రేలియా జట్ల మధ్య పరిమిత ఓవర్ల సిరీస్లు ప్రారంభం కానున్నాయి. తొలుత 3 మ్యాచ్ల వన్డే సిరీస్, ఆ తర్వాత 5 మ్యాచ్ల T20 series జరగనుంది. ఈ రెండు సిరీసుల్లో పాల్గొనే భారత జట్టులో షమీకి సెలెక్టర్లు చోటు ఇవ్వలేదు. అప్పుడు అగార్కర్ ఇచ్చిన జవాబుకు ఇప్పుడు షమీ కౌంటర్ ఇవ్వడంతో సెలెక్టర్లకు ఆటగాళ్ల ఫిట్నెస్ పై క్లారిటీ లేకపోవడం ఏంటోనని అంతా అనుకుంటున్నారు.